I see Kari.
పోయిన అనేక పెద్ద పెద్ద సంస్థలు అవన్నీ దిక్కు లేకుండా పోయే పరిస్థితి ఉంది ఈ రోజున. అని ఎలక్షన్ కమిషన్ అడుగుతా ఉన్నాం, మీరు ప్రతిసారి అభ్యర్థి, మా అభ్యర్థులు ఉన్నారు, నేను అభ్యర్థిగానే ఉన్నా ఇంతవరకు ఇప్పటికి కూడా. ప్రతిసారి మీటింగులు పెట్టి మీరు ఆఖరికి free and fair election చేయండి, మీరు అబ్బో జాగ్రత్త అని మాట్లాడతారు ప్రతి మీటింగ్లో. పాపం కొత్త అభ్యర్థులు అయితే భయపడి చచ్చుంటారు వీళ్ళని చూసి ఆఖరికి ఏం జరుగుతుంది ఆయన ఇది అని. ఇంత విచ్చలవిడిగా నడి రోడ్డు మీద పట్టపగలు డబ్బులు పంచుతూ ఉంటే ఎలక్షన్ కమిషన్ వారి దృష్టికి రాలేదా అన్నదే నా ఆవేదన. రావాలి కదా. ఆడ క్వార్టర్ బాటిల్ పట్టుకున్నాం, ఇది కాదు కదా. లేకుంటే అభ్యర్థి 4 వాహనాలు ఎక్కువలో పోతుంటే సీజ్ చేసినాం, ఇవి కాదు కదా. నడి రోడ్డు మీద ప్రజాస్వామ్యంలో ఓటర్ని కొనే ప్రయత్నం, కొంటున్న ప్రయత్నం చూశాం. అనేక మంది సాక్ష్యాలు కూడా ఇస్తాం ఎవరు ముందుకు వస్తే. కాబట్టి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఎలక్షన్ కమిషన్ని. మిగతా రాష్ట్రాల గురించి పెద్దగా మాట్లాడేది కానీ వాళ్ళు మాట్లాడుకుంటారు. నా రాష్ట్రం వరకు నేను మాట్లాడేది ఒక్కటే, ఇక్కడ నడి బజార్లో ప్రజాస్వామ్యం అపహాస్యం చేయబడింది, ఓటర్ యొక్క డిగ్నిటీకి భంగం కలిగింది, సమాన అవకాశాలనే రాజ్యాంగ స్ఫూర్తికి ఇక్కడ తూట్లు పొడచబడ్డాయి, ఇక్కడ కోట్ల రూపాయలు బహిరంగంగా పంచబడ్డాయని ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. కనుక ఒక నిష్పక్షపాతమైన స్వతంత్ర సంస్థతో విచారణ జరిపించాలి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఈ భారతదేశ ప్రజలు ఈరోజు కోరుకుంటా ఉన్నారు. వారనుకున్న ప్రజాస్వామ్యం ఇదే కాదా అని భయపడతా ఉన్నారు. వారనుకున్న ప్రజాస్వామ్యం వేరే. అప్పుడు వాళ్ళు అడిగారు లాస్ట్, నిన్న వస్తా వస్తా ఒక పాట చూశాను పాతకాలం రామారావు గారిది, ఓటు వేయండి అయ్యా బాబు, ఓటు వేయండి, అమ్ముకోవద్దండి అని. ఎప్పుడో 1950sలో ఉండి ఉంటుంది బహుశా.
ఓటు విలువను తెలుసుకోండయా, పూట తిండికి లొంగవద్దయా.
ఆ కాలం నుంచి ఆఖరికి రేపు ఓటు కొనొద్దండి అయ్యా బాబు, ఓటు వేయండి అని చెప్పే కాలం వస్తుంది. ప్రత్యేకమైన భాష ఈ రోజున రాజకీయ రంగంలో వస్తూ ఉంది. ఆ భాష ఏంటంటే కరెన్సీ మోతలు, కరెన్సీ పటపటలు మన కనిపిస్తూ ఉన్నాయి. ఎంత పని చేశావు, ఏం పని చేశావు, ప్రజల కోసం ఎంత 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 కోల్పోయి, ఇవన్నీ లెక్కలు లేకుండా పోయే విధంగా మాయ చేసే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని అందరూ గమనించాలి, ముఖ్యంగా పౌరులు గమనించాలి. ఈ రోజున ఒక లెక్క చెప్పాం మేము, 1000 రూపాయలు పంచితే రోజుకి 50 పైసలు 30 పైసలు రాదు.
ఒక కేజీన్నర మాంసం రాదు. 4 గొర్రెలు 4 రోజులు పొలంలో పడుకోబెడితే రైతు ఇస్తాడు 1000 రూపాయలు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎన్ఆర్జీఎస్ ప్రోగ్రాంలో మీరు కరెక్ట్గా పోతే 2 రోజుల్లో వస్తుంది ఆ డబ్బులు. రేపు పొద్దున రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి, కాంగ్రెస్ పార్టీ కేంద్ర అధికారంలోకి వస్తే 400 రూపాయలు ఎన్ఆర్జీఎస్ ప్రోగ్రాం కింద మేము ఇవ్వబోతా ఉన్నాం. ప్రతి మహిళకు 1 లక్ష రూపాయలు చొప్పున సంవత్సరానికి 5 లక్షలు ఇవ్వబోతా ఉన్నాం. రైతులకు 2 లక్షల రుణాలని మాఫీ చేయబోతా ఉన్నాం. కనుక ప్రజల్ని అవమానపరచడం కూడా ఇది వాళ్ళకున్న ఆ ఎమోషన్, దాన్ని ఒక బలహీనమైన పాయింట్ ఎక్కడ వాడుకునే ప్రయత్నం ఇది. కనుక దీన్ని కాంగ్రెస్ పార్టీగా ఖండిస్తూ ఉన్నాం. ఇది మంచిది కాదు, పౌరునిగా నేను బాధపడతా ఉన్నాను. దీన్ని సరిదిద్దాల్సిన అవసరం ఉందనే విషయాన్ని స్వతంత్ర రాజ్యాంగ సంస్థల్ని కోరుతా ఉన్నాను నేను. ఎలక్షన్ కమిషన్ వారు పర్సంటేజ్లు ప్రకటిస్తూ ఉన్నారు. 80 అయింది, 81 అయింది, అద్భుతంగా చేసినాం, 90 అవుతా ఉంది అని. ఏ విధంగా జరిగిందో చెప్పాలా? తెలీదా? తెలియకపోతే కామన్గా పోయి రోడ్లో కూర్చొని టీ బంకుల దగ్గర మాట్లాడండి, మీకు వివరాలు వస్తాయి. నాకు తెలియకపోవచ్చు. టీ బంకు దగ్గర, పని చేసుకునే దగ్గర, సాయంత్రం పూట కూర్చొని కబుర్లు చెప్పుకునే బదులు కూర్చొని మీకు అర్థమవుతుంది ఎవరు ఎప్పుడు ఏ విధంగా. ఇంకా దుర్మార్గం ఏంటంటే ఏజెన్సీలను పెట్టి మరీ పనిచేయించడం, అది కూడా ఒక వ్యాపారం. ఇంతవరకు రాజకీయాల్లో రాజకీయ అదే దాన్ని ఏమంటారబ్బా, పీకేకే అటు రాజకీయంగా వాళ్ళు సలహాలు ఇచ్చి సంప్రదింపులు ఇచ్చి వ్యూహకర్తలు. రాజకీయాల్లో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఏం తెలియదు, వ్యూహకర్తలకే అంతా తెలుసు. వ్యూహకర్తల కాలం నుంచి చివరికి రాజకీయాల్లో ఈ రోజున ఏజెన్సీలు వచ్చి కూర్చునే కాలం వచ్చింది. రేపు ఓటు కూడా ఏజెన్సీలు వేస్తారేమో అనుమానంగా ఉంది నాకు. కాబట్టి ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ వారు, నేను వాళ్ళని గౌరవంగా విన్నవించుకుంటున్నా నేను, మీరు తక్షణం మరింత విపారితమైన కళ్ళతో మీరు పరిస్థితిని పరిశీలించండి. ఒక స్వతంత్ర సంస్థతో మీరు నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయించండి. ఇది ప్రజాస్వామ్యానికి అవసరం. దీంట్లో ఏమి ఎవరి కోసం కాదు, నా కోసమో నీ కోసం ఎవరి కోసం కాదు. ఇంకా శతాబ్దాల పాటు భారతదేశ ప్రజాస్వామ్యం ఘనంగా వర్ధిల్లాలంటే ఇటువంటి చీడల్ని పీడల్ని మన కంటికి వచ్చినప్పుడే దాన్ని కత్తిరించాల్సిన అవసరం ఉందనే విషయం నీకు తెలియజేస్తారు. ఎలక్షన్ టైంలో ఎలక్షన్ కమిషనే అన్ని విషయాలు చూసుకునే అధిపతిగా సుప్రీంగా ఉంటుంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ నేను నిర్ణయించుకుంటా ఉన్నా. అట్లా ఎలక్షన్ కమిషన్ వారికి ఒక ఉత్తరం పంపిస్తూ ఉన్నాం.
దీంట్లో అల్టిమేట్ నేను చెప్పింది దీంట్లో ఉంటుంది. ఈ లెటర్, ఇది అర్జీ, is not a letter, ఇది అర్జీ. ఈ అర్జీని పంపిస్తా ఉన్నా, ఎందుకంటే కొత్తగా వచ్చే మంచి పిల్లలు కూడా ఈ చెడ్డ భాష, ఈ చెడ్డ కరెన్సీ భాష నేర్చుకుంటే కష్టమవుతుంది ఈ దేశానికని బాధపడుతున్నాం. కాబట్టి మొట్టమొదటి చర్యగా ఎలక్షన్ కమిషన్ వారికి దీనిపైన యాక్షన్ తీసుకోమని దీన్ని పంపిస్తూ ఉన్నాం. ఇంకొకసారి నిర్ణయించుకుంటూ ఉంటాం. దీనిపైన సరైన స్పందన లేకుంటే తగిన గౌరవాలతో, తగిన మర్యాదలతోనే ప్రతి ఒక్కరికి దీన్ని ఎవరిని ఇన్సల్ట్ చేద్దాం ఉద్దేశంలో ఏం లేదు. రాజ్యాంగబద్ధమైన బతుకు బతికే వాళ్ళం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన బతుకు బతికే వాళ్ళం. కాబట్టి ఖచ్చితంగా అవసరమైతే దీనికి సరైన స్పందన లేకపోతే భారత అత్యున్నత న్యాయస్థానానికి కూడా ప్రజల పక్షాన ఒక పిల్ పంపించడానికి కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇది మంచిది కాదు, దీన్ని అందరూ కూడా ఖండించాలి. దీన్ని నవ్వుకోవడం కాదు. ఆ 2000 ఇచ్చారంట.
ఎదురు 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 ఎదురు, ఒక్క నిమిషం సార్, ఎదురు.